విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ గారి స్మృతివనంలోకి రాత్రి 9 దాటిన తర్వాత లైట్లన్నీ ఆర్పేసి అక్కడికి వెళ్ళి సుత్తులు తీసుకొని కొన్ని కొన్ని పేర్లు ధ్వంసం చేసే ప్రయత్నం చేయడం చాలా దారుణమైన విషయం. దీని మీద పెద్ద ఎత్తున కూడా నిరసన వ్యక్తమవుతూ ఉంది. అయితే పోలీసులు ఏం చేయాలి? అసలు అక్కడికి వెళ్ళింది ఎవరు? వాళ్ళని గుర్తించాలి, వాళ్ళని అరెస్ట్ చేసి ఇప్పుడు ఎవరైతే నిరసన వ్యక్తం చేస్తున్నారో, ఆందోళనలు చేస్తున్నారో వాళ్ళను శాంతిపరచాలి. పోలీసులు చేయాల్సిన పని అదే కదా. కానీ ఆశ్చర్యకరంగా విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు అయితే ఈ వార్తలను ప్రసారం చేస్తున్నటువంటి ఛానళ్ళ మీద, దళిత సంఘాలను ఆందోళన చేసే విధంగా రెచ్చగొడుతున్న కొందరి సోషల్ మీడియా వాళ్ళ మీద చర్యలు, కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన వార్నింగ్ ఇస్తున్నారు. నాకు అర్థం కాలే, దళిత సంఘాలను రెచ్చగొడుతున్నారు అంటే ఎవరు రెచ్చగొట్టాలి? రెచ్చగొట్టింది ఎవరు? అంబేద్కర్ గారి స్మృతివనానికి మీదకి వెళ్ళి దాడి చేసేకి వెళ్ళిన వాళ్ళు రెచ్చగొట్టారా? ఆ దాడి చేసిన వాళ్ళను శిక్షించండి అని చెప్పి అడిగే వాళ్ళు రెచ్చగొడుతున్నారా? ఇవేం వింత వ్యాఖ్యలు కమిషనర్ గారు, నాకైతే అర్థం కాలేదు. పైపెచ్చు పోలీసులు కేసు సీరియస్గా తీసుకోవాలి. ఆ పక్కన రాజ్భవన్ ఉంది, ఈ పక్కన పోలీస్ కమిషనర్ కార్యాలయం ఉంది, కొందరు జడ్జిల ఇల్లు ఉన్నాయి, అంత సెక్యూర్డ్ ఏరియా, లైట్లు ఆర్పేసి సుత్తులు తీసుకోపోయి అక్కడ ఎట్లా పోయినారు? పోలీసులు చాలా ఛాలెంజింగ్గా తీసుకోవాలి, సీరియస్గా తీసుకోవాలి. వాళ్ళని పట్టుకోవడం మీద సమస్య కాదు, ఇప్పటికీ వాళ్ళ అరెస్టులు చూపించాలి. ఇవన్నీ వదిలేసి ఆ వార్తలు ప్రసారం చేసే వాళ్ళ మీద, వాటి మీద స్పందిస్తున్న వాళ్ళ మీద దళిత సంఘాలను రెచ్చగొడుతున్నారట. మరి అక్కడ అంబేద్కర్ స్మృతివనం మీద సుత్తులు పట్టుకోపోవడం అది మరి శాంతి ప్రదర్శన అవుతుందా? చర్యలు తీసుకోండి అని చెప్పి అడిగే వాళ్ళని మాత్రం రెచ్చగొట్టడం అవుతుందా? ఏంటో ఇప్పటికే 2 నెలల నుంచి పోలీసులు, అసలు పోలీసుల మీద జనానికి నమ్మకమే లేకుండా పోయింది. వాళ్ళు తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు అంటే మరి ఇటువంటి వింత వింత వ్యాఖ్యలన్నీ మాట్లాడి మరి ఏం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు నాకైతే అర్థం కావట్లేదు. ఆ వార్తలు ప్రసారం చేసే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటారట. ఎందుకంటే అటువంటి అంశం మీద మాట్లాడితే దళిత సంఘాలు ర్యాలీలు, నిరసనలు చేసి అవి ఏమైనా ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉందట. దాన్ని మొదలెట్టినోడు కదా బాధ్యుడు, దాని మీద చర్యలు తీసుకొని అడిగిన వాళ్ళు బాధ్యులు అవుతారా? ఏంటో మనకి చిత్ర విచిత్రాలని ఒక పట్టాన అర్థం కావు మాస్టర్.